మీలో ఎంతమందికి ముట్టీలు తెలుసో కామెంట్ చేయండి. మీ సైడ్ ముట్టీలే అంటారా ఇంకేమంటారో కూడా కామెంట్ చేసి, మేమైతే ముట్టీలు అంటామన్నమాట వీటిని. సో ఇవి ఉండి చాలా రోజులు అవుతుంది మా ఇంట్లో, మా అత్తమ్మ తెచ్చిపెట్టింది. సో దీన్ని ఏం చేద్దామని చెప్పేసి యూట్యూబ్లో అయితే రెసిపీస్ చూసాను అనమాట. అందులో రెండు రెసిపీస్ అయితే సెలెక్ట్ చేసుకొని దాంట్లో రెండింటిని మిక్స్ అయితే చేసి ఈ కర్రీ అయితే చేసిన అనమాట. సో ఎలా వచ్చింది ఎలా ఉందో లాస్ట్లో చెప్తాను. సో లాస్ట్ వరకు చూసేయండి. సో మన కొత్త మన ఛానల్ని ఎవరైనా కొత్తగా చూసినైతే please like, subscribe and support my channel. So ఇంకా అది ముట్టీలను అయితే వేడి నీళ్ళలో వేసుకొని ఒక పది నిమిషాలు అయితే పక్కకు పెట్టుకున్న తర్వాత అవి తీసేసి వేడి నీళ్ళు తీసేసి చన్నీళ్ళు పోసి దాన్ని అయితే పిండి పక్కకు పెట్టుకున్న. అట్లాగే ఒక కడాయి అయితే పెట్టుకున్న, ఒక గిన్నె పెట్టుకొని దాంట్లో కొద్దిగా ఆయిల్ వేసుకున్న, కొద్దిగానే వేసుకోండి. వేసుకొని ముట్టీలను అయితే వేసుకొని ఇట్లా మంచిగా వేయించుకోవాలన్నమాట. ఇట్లా వేయించుకోవడం వల్ల దాంట్లో పచ్చిదనం అనేది పోతుంది అనమాట, టేస్ట్ అయితే బాగుంటుంది. సో దాంట్లోనే కొద్దిగా పసుపు కూడా వేసుకొని వేయించుకోండి. ఇలా వేయించుకొని తీసి అయితే పక్కకు పెట్టుకోవాలి. ఇలా తీసి పక్కకు పెట్టుకున్న వాటికి మసాలా పట్టియాలన్నమాట ఇప్పుడు. సో ఇవన్నీ తీసి పక్కకు వేసుకొని ఒక గిన్నెలో పెట్టుకున్నాం కదా, ఆ గిన్నెలోనే మనకి కొద్దిగానే దీనికి సరిపడా కొద్దిగా కారం, కొద్దిగా ఉప్పు, కొద్దిగా పెరుగు కూడా వేసుకొని కొద్ది కొద్దిగానే వేసుకోండి, ఎందుకంటే మనం మళ్ళీ కర్రీలో వేస్తామన్నమాట. సో కొద్ది కొద్దిగా వేసుకొని కలిపి మంచిగా మ్యారినేట్ చేసుకొని అయితే పక్కకు పెట్టుకోవాలన్నమాట. కర్రీ అంతా అయ్యేలోపు ఇది మంచిగా ముట్టీలకైతే పడుతుంది అనమాట. పెరుగు, కారం, ఉప్పు అంత మంచిగా పడుతుంది, టేస్ట్ అయితే సూపర్ ఉంటుంది. సో ఇలా తీ ఇట్లా చేసి పక్కకు పెట్టుకోవాలన్నమాట. ఇప్పుడు అదే కడాయిలో మనం కొంచెం ఆయిల్ వేసుకొని ఒక రెండు పెద్దవి ఉల్లిపాయలు తీసుకొని అయితే వేయించుకోవాలన్నమాట. గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చే వరకు అయితే వీటిని వేయించుకోవాలి. దాంట్లోనే రెండు పచ్చిమిర్చి కూడా వేసుకోండి. రెండు పచ్చిమిర్చి వేసుకొని వాటిని కూడా వేయించుకొని పక్కకైతే తీసి పెట్టుకోండి. తీసి పెట్టుకొని ఇప్పుడు ఒక మిక్సీ జార్ తీసుకోవాలి. మిక్సీ జార్ తీసుకొని దాంట్లోకి హోల్ గరం మసాలా వేసుకోండి. హోల్ గరం మసాలా వేసుకొని వేయించిన పల్లీలు రెండు టీ స్పూన్స్ అయితే వేసుకోండి. వాటిని మిక్సీ బట్టి ఇట్లా చూసుకోండి. మిక్సీ ఇట్లా వర్క్గా ఉన్న పర్లేదు. తర్వాత ఇందాక వేయించి పెట్టుకున్న ఉల్లిపాయలు, పచ్చిమిర్చి కూడా వేసేసుకోండి దీంట్లోకే. దీంట్లోకి వేసుకొని మెత్తగా మిక్సీ పట్టుకోవాలి. అలాగే దాంట్లోకి రెండు టమాటాలు కూడా వేసుకోండి. టమాటాలు కూడా వేసుకొని మెత్తగా మిక్సీ పట్టుకోండి. కొన్ని వాటర్ కూడా యాడ్ చేసేసుకొని మంచి పేస్ట్ అని మెత్తగా కావాలన్నమాట. అలా తీసి పక్కకు పెట్టుకోండి. ఇప్పటిదాకా మనం అన్నీ వేయించుకున్న కడాయిలోనే ఇంకో రెండు స్పూన్ల నూనె అయితే వేసుకోండి. కొద్దిగా ఎక్కువనే వేసుకోండి. మసాలా కర్రీలకి కొంచెం ఎక్కువ ఉంటేనే బాగుంటుంది ఆయిల్ అయితే. ఆయిల్ వేసుకున్నాక అందులో హోల్ గరం మసాలా అయితే వేసుకోండి. రెండు పచ్చిమిర్చి కూడా వేసుకొని అట్లాగే మనం ఇందాక రుబ్బి పెట్టుకున్న పేస్ట్ ఉంది కదా, ఆ పేస్ట్ అయితే దాంట్లో మొత్తం వేసేయాలన్నమాట. వేసేసి మంచిగా కలిపి మూత పెట్టి ఒక ఐదు నిమిషాలు అయితే మగ్గనివ్వాలి. సిమ్లోనే పెట్టండి, పెద్దగా పెడితే మాడిపోతుంది అనమాట. సో సిమ్లో పెట్టుకొని మంచి ఇట్లా మగ్గనివ్వాలి. ఆయిల్ అనేది పైకి వచ్చింది కదా, ఇలా పైకి వచ్చినప్పుడు దాంట్లోకి కొద్దిగా పసుపు వేసుకొని కలిపి అట్లాగే అందులోకి కొద్దిగా కారం, కొద్దిగా ఉప్పు, అంటే ఇందాక మనం చూసి వేసుకున్నాం కదా పచ్చిమిర్చి కూడా వేసుకున్నాం కాబట్టి చూసి కారం అయితే వేసుకోండి, ఉప్పు కూడా చూసి వేసుకోండి. ఉప్పు కారం వేసి పసుపు వేసి కలిపి మూత పెట్టి ఒక ఐదు నిమిషాలు అయితే ఉడకనివ్వాలి. ఆయిల్ అనేది పైకి తేలే వరకు అయితే దీన్ని అయితే ఉడకనివ్వాలి. ఎంత మంచి ఉడికితే అంత మంచి టేస్ట్ వస్తుంది అనమాట. ఈ మసాలా టేస్ట్ అనేది ఉంటుంది అనమాట. సో ఇలా చూడండి, ఆయిల్ అయితే పైకి వచ్చింది. సో ఇప్పుడైతే దీంట్లోనే మనము కొద్దిగా పెరుగు అయితే యాడ్ చేసుకోవాలన్నమాట. దాంట్లో ఆల్రెడీ యాడ్ చేసినాం కదా మసాలా ముట్టీలలో, కాకపోతే ఇందులో కూడా కొద్దిగా అయితే యాడ్ చేసుకొని మంచిగా కలుపుకోవాలి. గడ్డలాగా ఉండకుండా నీట్గా కలుపుకొని మూత పెట్టుకొని ఒక ఐదు నిమిషాలు అయితే ఉడకనివ్వాలి. నూనె అనేది ఇలా పైకి తేలుతుంది. తేలినాక ఆల్రెడీ మనం ముట్టీలు ఇట్లా మ్యారినేట్ చేసి పెట్టుకున్నాం కదా, అవి కూడా తీసుకొచ్చి అయితే దీంట్లో వేసుకొని కలుపుకోవాలి. కలుపుకొని ఒక ఐదు నిమిషాలు అయితే మూత పెట్టి ఉడకనివ్వాలి. సిమ్లోనే ప్రాసెస్ అంతా కానివ్వాలి, ఎందుకంటే ఇట్లా చేస్తేనే టేస్ట్ అనేది బాగుంటుంది. సో ఐదు నిమిషాలు మగ్గినాక తర్వాత మళ్ళీ మూత తీసి దాంట్లో కొద్దిగానే వాటర్ వేసుకోండి, ఎక్కువ వేసుకోవద్దు. కొద్దిగానే వాటర్ వేసుకొని సిమ్లో పెట్టి ఉడకనివ్వండి. ఒక ఐదు ఒక పది నిమిషాలు సిమ్లోనే ఉడకనివ్వండి. ఉడకనిచ్చినాక తీసి దానిపైన గరం మసాలా వేసుకొని కొద్దిగా కొత్తిమీర వేసుకొని కలిపి ఇంకొక రెండు నిమిషాలు అయితే కుక్ అవ్వనివ్వండి. ఇంకా తర్వాత తీసుకొని అన్నంలో కానీ చపాతీలో కానీ తీసుకొని తింటే సూపర్ ఉంటుంది అసలు. మా ఇంట్లోనైతే అసలు ఫస్ట్ టైం ట్రై చేసినా కానీ సూపర్ టేస్ట్ వచ్చింది. సో మా ఇంట్లోనైతే అసలు కొంచెం కూడా మిగలలేదన్నమాట. సో అంతా అయిపోయింది. Same chicken curry mutton curry ఎలా ఉంటుంది అలానే వచ్చింది. గ్రేవీ కానీ టెక్స్చర్ కానీ టేస్ట్ కానీ సూపర్ వచ్చింది. సో మీరు కూడా ట్రై చేసి మీకు ఎలా వచ్చిందో అయితే నాకైతే కామెంట్ చేయండి. ఇంతవరకు చూసిరు కాబట్టి ఒక లైక్ కొట్టండి, ఒక సబ్స్క్రైబ్ చేసుకుని. Thank you for watching. Bye bye.